హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నాయి కానీ ఇప్పటి వరకు కూడా ఈ నెల ఆ నెల జరుపుతున్నారు. మరి స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి మరి అన్నారు, మరి ఇప్పటికి కూడా మరి ఇస్తారా లేదా అనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తారా లేదా అనేసి కూడా అడుగుతున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి, లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే కొత్త వారికైనా సరే వృద్ధుల నుంచి వికలాంగుల వరకు 4,016 నుంచి 6,016 అయితే పంపిణీ మీ యొక్క అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే హెచ్ఐవి బాధితులకు, కిడ్నీ బాధితులకు, డయాలసిస్ బాధితులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే 2016 అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వృద్ధుల నుంచి వితంతులు, ఒంటరి మహిళలు, అలాగే కలుగీత కార్మికులు వీళ్ళందరూ కూడా మీకు రావడం జరుగుతుంది. వితంతులకు కూడా అర్హతలు ఏంటంటే భర్త సర్టిఫికేట్ అనేది, డెత్ సర్టిఫికేట్ అనేది చూపిస్తేనే మీకు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఇవన్నీ ఉంటేనే మీకు అర్హత అనేది ఉంటుందండి. అలాగే వృద్ధులకు 60, 55 వరకు అర్హత అయితే ఉంది. ఇంతకుముందు 60 ఏళ్ళు ఉంటుంది, ఇప్పుడు 55. కలుగీత కార్మికులకు కూడా 55 వరకు అంటే చూసారు కానీ ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తుంది. స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి. కీలక ప్రకటన ఆల్రెడీ మనకు మంత్రి సీతక్క గారు క్యాబినెట్ కీలక ప్రకటన అయితే చేసింది, పెంచుతామనేసి ప్రతి ఒక్కరు కూడా అకౌంట్లో వేస్తాము అనేసి. ఇప్పుడు కొత్త పెన్షన్లు కూడా మంజూరు అనేది చేస్తున్నారు. స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఎన్నికలు జరిగిన తర్వాత అయినా సరే మీ ప్రజాపాలనలో చెప్పిన విధంగా ఒక్కొక్క గ్యారంటీని 6 గ్యారెంటీలు ఒక్కొక్క గ్యారెంటీ అమల్లోకి అయితే తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.